అందరికీ నమస్కారం. నిన్న గన్నవరం వంశీని అరెస్ట్ పైన సజ్జల రామకృష్ణారెడ్డి మరి అంబటి రాంబాబు గారు తెలుగుదే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత కచ్చిపూర్ రాజకీయాలు చేసి అందరిని కూడా అరెస్ట్ చేస్తారని వీళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళంతా మాట్లాడటం ఇది చాలా బాధాకరం. ఒక్కటే సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తుపెట్టుకో, మే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తానే ఏ విధంగా ఎస్సీలు ఎస్టీల్ని మరి బేడీలేసి అరెస్ట్ చేసి మరి ఏ విధంగా చిత్రహింసలు పెట్టినారో మర్చిపోయినావా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? ఈరోజు కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలైంది. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు వస్తానే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడతారని చెప్తా ఉన్నారు. సిగ్గన్నా లేదా మీకు? అదేవిధంగా అరెస్ట్ చేయాలంటే ఇంతవరకు నువ్వు కూడా మిగిలి ఉండవు. కచ్చిపుర రాజకీయాలు చేయాలా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే జగన్మోహన్ రెడ్డి మళ్ళా చంచల్గూడ జైల్లో ఉండాలా. ఎందుకంటే పదకొండు ఛార్జ్షీట్లల్లా ఆర్థిక నేరగాడు, నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది, లక్షల కోట్లు అవినీతికి పాల్పడినాడు. మరి ఎన్నో రకాలుగా అవినీతిలో కూరకపోయిన జగన్మోహన్ రెడ్డి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి సారీ రెండు వేల పద్నాలుగులో మరి రెండు వేల పదిహేడులో బయటకు వచ్చి పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యోడే కాదని సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తుపెట్టుకోవాలా. మరి సజ్జల రామకృష్ణారెడ్డికి ఒకటే తెలియజేస్తున్నాం, మీకు ఈరోజు బాధ కలిగిందా? ఈరోజు అరెస్ట్ అంటే ఈరోజు తెలిసిందా? మరి జైలు అంటే ఈరోజు తెలిసినాయా? అసలు సిగ్గన్నా ఉంది మీకు? మానవన్నా ఉందా? రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తానే ఏ యొక్క అవినీతికి పాల్పడిన వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అచ్చెన్నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన ఏదో సర్జరీ చేయించుకుంటే బెడ్డు మరి కారుతా ఉన్నా కూర్చోలేకుండా పనుకోలేకుంటే అక్రమంగా అరెస్ట్ చేసి అరవై రోజులు జైల్లో పెట్టిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తుపెట్టుకో. రెండోది, కొల్లు రవీంద్ర గారు ఇప్పుడు మినిస్టరు, అప్పుడు మాజీ మినిస్టరు, ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన మచిలీపట్నంలో ఎవడో ఏదో అక్కడ జరిగిన సంఘటనలో ఒక పిఏకి ఫోన్ చేసి ఎవరో మాట్లాడతారంటే ఫోన్ కాల్లో మాట్లాడిన దానికి ఈ యొక్క హత్యలో నువ్వు భాగస్వామి ఉన్నావు అని అక్రమంగా అరెస్ట్ చేసి ఏ విధంగా జైల్లో పెట్టారో జావో సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు ఒక్క చూరు గుర్తుపెట్టుకో. మరి ఈరోజు ఏదో రౌడీలు మాత్ర తీవ్రవాదులు మమ్మ మమ్మల్ని పోలీసులు వచ్చి వందల మంది మరి పది మంది ఇరవై మంది అరెస్ట్ చేస్తా అంటున్నారు. అసలు మైండ్ దొబ్బిందా మీకు? మైండు చిన్న మైండు చిట్లిపోయిందా మీకు? మీకు పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరిందా? ఆ రోజు అచ్చెన్నాయుడు గారిని ఏళ్ళ మంది పోయి ఇంటిని ముట్టడిచ్చి ఏ విధంగా అరెస్ట్ చేసినారు, ఎంత భయాందోళన చేసినారు. ఆ రోజు మహిళలందరూ కూడా మరి భయాందోళన చేసి వాకిళ్ళు వేసుకుంటే వాకిళ్ళు పగలగొట్టి ఒక తీవ్రవాదిని కూడా అరెస్ట్ చేసినట్టుగా చేసినారే. ఆ రోజు గుర్తుకు రాలేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, చాలామంది ఇంకా పేర్లు నాన్నగారు మీరు మాట్లాడతారు ఈరోజు హత్యల గురించి, అరాచకాల గురించి, మరి అరెస్టుల గురించి. మరి అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు మరి ఆయన ఏదో ఒక మాట్లాడినాడని ఆయన పోయి ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఇంట్లో కొడుకుని మరి ఆయన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేసినారు గుర్తుకొచ్చిందా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు గుర్తుపెట్టుకోవాలా. మరి తిరిగి మరి పాపం మాజీ ఎంపీ హరిగారు, సబ్బం హరిగారు ప్రెస్ మీట్లో మాట్లాడాలని ఆయన ఇల్లు కూల్చేస్తే అర్ధరాత్రిలో తట్టుకోలేకుండా, భయాందోళన తట్టుకోలేకుండా ఆఖరికి ఆయన్ని చనిపోయే పరిస్థితి తీసుకొచ్చినారు సజ్జల రామకృష్ణారెడ్డి. గుర్తుపెట్టుకో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరు ఈరోజు హత్యల గురించి మాట్లాడతారా, అరెస్టుల గురించి మాట్లాడతారా? మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి, మూడు సూర్లు ముఖ్యమంత్రి, ఇప్పుడు నాలుగోసారి చేపట్టిన ఆంధ్రప్రదేశ్లో మరి పరుగులు పెట్టించిన వ్యక్తి అభివృద్ధిని, మరి ఆంధ్రప్రదేశ్ని సింగపూర్ మాత్రం తయారు చేసిన ఉమ్మడి రాష్ట్రాన్ని హైదరాబాదు హైదరాబాదు హైటెక్ సిటీ కట్టించిన వ్యక్తి, ప్రపంచ దేశాలలో కూడా పలుకుబడిన వ్యక్తిని అన్యాయంగా అక్కడ మరి అరెస్ట్ చేసి నంద్యాలలో ఏ విధంగా అర్ధరేతల్లో పోయి ఒక రౌడీలు కదా ఇళ్లలో ఏదైనా ఉంటే తలుపులు తట్టి బస్సులో ఉంటే ఆయన నిద్రపోనీయకుండా మరి ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకోమన్నారు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి అరెస్ట్ అంటే ఏ విధంగా మేమంతా నీతిమంతులు, మేము నిక్కిచ్చులు, హరిశ్చంద్ర ప పక్కిళ్ళు మాది అని చెప్తారా? మీరు లాండ్రాల గురించి చెప్తారా? ఎంతమందిని రఘురామరాజు ఢిల్లీలో ఒక ఎంపీ, మీ పార్టీలో ఉన్న ఎంపీని ఏ విధంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఏ విధంగా అతన్ని చంపాలని ప్రయత్నం చేసినారు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తుండదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని కూడా సూటిగా నీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఎవడో సోషల్ మీడియాలో మాట్లాడితే వారి వెంకటేశ్ అనే వ్యక్తిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఒక జడ్జి రామకృష్ణాన్ని మదనపల్లికి సంబంధించిన వ్యక్తిని, ఆ యొక్క వ్యక్తిని జడ్జిని కూడా చూడకుండా ఏ విధంగా అతన్ని చిత్రహింసలు పెట్టి ఏ విధంగా అరెస్ట్ చేసినారు. అదేవిధంగా అతనే కాదు, అక్రమంగా అరెస్ట్ చేసి మదనపల్లిలో మరి ఏ తంబలపల్లి నిజవర్గంలో మరి ఏదైతే మన అంగళ్ళ దగ్గర ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి రవిడీలు పెట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని రాళ్లతో ఏపించి ఏ విధంగా ఇబ్బంది పెట్టి మళ్ళా తిరిగి మా కార్యకర్తల మీద అరెస్ట్ చేపిస్తారని గుర్తుపెట్టుకో సజ్జల రామకృష్ణారెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమందిని ఏదించారు, ఎంతమందిని భయాందోళన చేసినారు, ఎంతమందిని మట్టు పెట్టారు ఒక్కసారి గుర్తుపెట్టుకో సజ్జల రామకృష్ణారెడ్డి గారు. నువ్వు నీ పార్టీని కాలగర్భం కలిసిపోవడానికి నువ్వే నిదర్శనం. నీ పార్టీని రూపులేకుండా చేయడం వాళ్ళందరూ కూడా మీ పార్టీ నుంచి ఆఖరికి విజయసాయి రెడ్డి ఏ వన్నగా ఉన్న వ్యక్తి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి సర్వనాశనం చేసినాడని చెప్తున్నారు. మాకు ఎన్ని పనిలా. మేము ఈరోజు ఒకటే, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేస్తానే మొట్టమొదటిగా అరెస్ట్ చేసి నిన్నే జైల్లో పెట్టాల్సిన పరిస్థితి ఉండాల. ఎందుకు ఆ యొక్క సంస్కృతి లేదు, సిద్ధాంతాలు లేవు. తెలుగుదేశం పార్టీలో సిద్ధాంతాలు కలిగిన పార్టీ కూటమి ప్రభుత్వం, సిద్ధాంతాలు కలిగిన పార్టీ కూటమి ప్రభుత్వం. మీ యొక్క సొంత చిన్నాయిని హతమార్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు ఎనిమిది నెలలైనా మిమ్మల్ని అరెస్ట్ చేయలేదంటే కచ్చిపురం రాజకీయాలు చేయలేదే. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. ఎవడైతే తప్పు చేసినాడో వాడు అనుభవించాల్సిందే తప్పదు. ఎవరైతే ఆర్థిక నేరగాళ్ళుగా పాల్పడతారో వాళ్ళు ఎప్పుడు కేసులకి చట్టానికి ఎప్పుడు వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. ఏ విధంగా అంటారు? ఏమి నేరాలు చేయలేదా? ఏం మాట్లాడలేదా? జాతీయ కార్యాలయం ఒక పార్టీ కార్యాలయమైనా నీ కార్యాలయమైనా మా పార్టీ కార్యాలయమైనా ఒక దేవాలయంతో సమానం. ఒక దేవాలయం సమాధానం ఇచ్చిందా పార్టీ ఆఫీస్ని ఏ విధంగా ధ్వంసాలు చేసినారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ఆంబోతు రాంబాబు గారు ఏ విధంగా చేశారు గుర్తుందా? ఇదే ఈ పొద్దు వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి తెలుగుదేశం పార్టీకి ఎన్ను పోటు పొడిచి జగన్మోహన్ రెడ్డి సంకనాకడానికి పోయి జగన్మోహన్ రెడ్డి మాటిని తెలుగుదేశం పార్టీ గన్నవరంలో ఏ విధంగా తగలబెట్టారు, ఏ విధంగా ధ్వంసాలు చేశారు, ఏ విధంగా అక్కడున్న వాళ్ళని భయభ్రాంతులు చేశారు. అక్కడున్నే గన్నవరంలో మరి డూపుల కట్టు, నకిలీ పట్టాలు, కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించినారు, అది నేరం కాదా? మరి అంబటి రాంబాబు, సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తుపెట్టుకోండి. ఎందుకు అరెస్ట్ చేస్తారు? మిమ్మల్ని అరెస్ట్ చేయలేదే, ఏమి ఎరగనోడా వంశీ? ఏం మాట్లాడారు అసెంబ్లీలో? ఒక దేవాలయం మాత నిండు అసెంబ్లీలో మహాతల్లిని, తల్లి మాత తల్లిని ఏ విధంగా ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ అన్నం పెడితే ఈ పార్టీలో ఎన్ని పోటు పొడవడానికి సిద్ధమైన వ్యక్తి అతన నేత నేరగాడు కాదా? అతని గురు శిక్ష చిచ్చ బిగించిన తప్పు లేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. జీవిత ఖైదీగా అతన్ని పరుగుడిచ్చిన తప్పు లేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. తల్లి మాత తల్లిని ఏ విధంగా మాట్లాడారు, మాకు చెప్పడానికి మాటలు రాలేదు. అటువంటి అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉంటే నోటికొచ్చిన బూతులు మాట్లాడినాడే, అతను మనిషేనా? అతనికి మానవత్వం ఉందా? అటువంటి వాడికే మీరు సహాయం చేస్తున్నది. ఇది గుర్తుపెట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడితే బాగుంటుంది. ఇంతటితోనే అయిపోలా, ఇది ఆరంభం మాత్రమే, అంతం కాల. ఎవడైతే తెలుగుదేశం పార్టీని ఆ రోజు కాలగర్భంలో కలపడినలో మీరు కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గరున్నాయి. వాడు పిచ్చోడు కొడాలి నాని ఏం మాట్లాడాడు? మాట వస్తే నీ అమ్మ మౌడు బూతులు మాట్లాడినారే, బూతులు మాట్లాడిచ్చింది నువ్వే, దీనికి అన్నిటికీ కారణం నువ్వే. మొట్టమొదటిగా నిన్ను అరెస్ట్ చేసి చెంచలు కూడా జైలుకి కాదు కదా, నిన్ను హనుమాన్ జైలుకి తరలించాల్సింది నిన్నే. వాళ్ళకందరికీ నువ్వు ఒక టీచర్, నీ యొక్క కోటల్లో పనిచేసినారు, నీ సలహా మేరకే వాళ్ళంతా ఈరోజు తిట్టి ఈరోజు బలిపసులు అయిపోయింది వాళ్ళు. నువ్వేదో ఈ పొద్దు నీతిమంతుడిగా నువ్వు చేసిన చేష్టాలకు నువ్వు పలానోడు తిట్టాలా, ప్రెస్ మీట్ పెట్టాలని ఎంతమందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు? కుతికి మీద కత్తి పెట్టి రే నువ్వు ఈ ప్రెస్ మీట్ పెడితేనే పార్టీలో ఉంటావు, లేకపోతే నీకు ఈ పదవి ఉంటుంది, లేని పచ్చని నీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేనే సస్పెండ్ చేస్తానని అందరినీ భయాందోళన చేసిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. జాగ్రత్త, ఇవన్నీ కూడా నిగ్గు తెలుస్తారు నిజాలు. అన్ని ఫోన్ కాల్ అంతా కూడా డేటా కూడా తెప్పిస్తారు. వాళ్ళందరికీ ఇప్పుడు కూడా ఏం చెప్పారు? వాడు ఎవరు మన నందిగం సురేష్ ఎంపీ గారు ఏం చెప్పారు? అదేవిధంగా మొన్న మన పేరు ఏం పేరు, మన ఇతన్ని ఎమ్మెల్యేని తాళికి కట్టుకొని పోయి తీసుకొని పోతా అని చెప్పినాడు చూడు, మన పేరు గబా బోరుగడ్డ అనిల్.
బోరుగడ్డని బోరుగడ్డని
బోరుగడ్డ అనిల్ ఏం చెప్పాడయ్యా? అతను చెప్పుకోవడానికి వాడి పేరు కూడా రాలా. బోరుగడ్డ అనిలు మాకు సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతోనే ఆ దాడి చేయమంటే కుతికి మీద కత్తి పెట్టి లేకపోతే మిమ్మల్ని కేసులలో ఇరికిస్తా అంటే మేము పోయి ఈ పని చేసి మమ్మల్ని కాపాడేవాళ్ళు ఎవరు దేవుళ్ళు అని చెప్తున్నారు. అటువంటి పరిస్థితిలో నువ్వు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం కావడానికి సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వే పాలు పంచుకున్నావు, దీనికి నువ్వే బాధిత, సృష్టికర్త నువ్వే, దీనికి అన్నిటికీ నువ్వే. ఈరోజు మళ్ళా వచ్చి సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళు నీతిమంతులు, మా వాళ్ళు ఎటువంటి అవినీతి పాలు వల్ల, మా వాళ్ళు ఎవరు బూతులు మాట్లాడాలా, మా వాళ్ళు చాలా నోట్లో ఏలు పెట్టక్కడ కొరకలేరు, మరి మా వాళ్ళని అటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడుతున్నారు అని ఏంది మాట్లాడతారా?
క్లోజ్ టైం అయిపోయింది.
సిగ్గన్నా లేదా? మరి కోడే కూస్తున్నది ఇటువంటి వాళ్ళనా శాసనసభ్యులు? వాడు గన్నవరం వంశీ వాడైనా మాట్లాడింది, వాడు కొడాలి నాని గారు పిచ్చోడేనా, అంబటి రాంబాబు భోగిమంటల కాడ ధ్యానం చేసుకున్నాడనా మాట్లాడేది అని ఈ విధంగా చర్చించుకుంటున్నారు. ఇంకొకడు పిచ్చోడు మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న పోలవరాన్ని బ్రహ్మాండంగా తయారు చేసిన అంట, రకరకాలుగా మళ్ళా వస్తాను, ఇప్పటికోతే అక్రమం కాదు ఇది. ఎవరు అడిగినా పాలు తాగే పసిబిడ్డ కాంచి కాటిపోయే ముసలవ్వ తాతగాడే చెప్తారు, ఇటువంటి వాళ్ళని జీవిత ఖైదీలుగా బిగించండి, వీళ్ళకి బయటికి రాకుండా చేయండి, ఇంకొకటి ఈ మాత్రం మాట్లాడకూడదని అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచ దేశాలు కూడా మంచి పని చేసినారని కూడా చట్టం తాని పని అది చేసుకొని పోయిందని కూడా అందరూ కూడా సంతోషపడుతున్నారు. మీరొక్కరే ఎందుకంటే ఇటు బూతులు మాట్లాడలు లేకుండా బాధపడుతున్నారు. ఖబర్దార్, జాగ్రత్త సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇంకొకసారి ప్రెస్ ఇక్కడికి వస్తే ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. రాజకీయ పార్టీలు ఏం అవసరం లేదు. మరి ముప్పై మూడు కుల సంఘాలు, ముప్పై మూడు ప్రజా సంఘాలు కూడా రోడ్ల మీదకి వచ్చి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుందని కూడా హెచ్చరిస్తున్నాం.